అందరికీ నమస్తే, welcome back to our channel. ఇక్కడ టూ సైడ్స్ ఈక్వల్గా వచ్చిన బార్డర్ని బ్యాక్ పార్ట్లో హై నెక్కి ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చే విధంగా ఈ బార్డర్ని అనేది యూజ్ చేయమని చెప్పిరండి. నేను హ్యాండ్స్ దగ్గర హ్యాండ్స్ తీసేసుకోగా ఈ క్లాత్ అయితే మిగిలింది. నేను ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చే విధంగా మనకు బ్యాక్ అనేది క్లోజే ఉందండి, బ్యాక్ ఓపెన్ కాదు. ఇక్కడ తీసేసుకున్నా ఇలా ఓపెన్గా, ఓపెన్ సైడ్ ఈ రకంగా వచ్చే విధంగా తీసేసుకున్నా. మరి బ్యాక్ సైడ్ అయితే క్లోజే ఉంది కదా, మరి దీన్ని ఎలా ఫిల్అప్ చేయాలి అనేది ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తానండి. ఇట్లాంటి క్లాత్లు వచ్చినప్పుడు టూ సైడ్స్ మనకి పైపింగ్ చేసి కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా క్రాస్గా ఉన్న పీసు నేను పైపింగ్ కోసము క్లాత్ రెడీ చేసేసుకున్నా, క్రాస్ కట్ చేసి పెట్టుకున్నా. ఇలా తీసుకున్న పీస్ని ఇది సీదా సీదా సైడ్ వన్ సైడ్ ఇలా స్టిచ్ చేసుకుంటాను. అంటే పైపింగ్ అంటే థ్రెడ్ కూడా మనకు అవసరం లేదండి. థ్రెడ్ లేనప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకున్న అంటే ఒక చిన్న డిజైనర్ లుక్ వచ్చే విధంగా మనకు బ్యాక్ సైడ్ డిజైనర్ లుక్ వచ్చే విధంగా ఏ రకంగా స్టిచ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా చూడండి. బ్యాక్ క్లోజ్ రావాలి, అలానే డిజైనర్ లుక్ వచ్చే విధంగా ఉండాలి. మళ్ళీ మనకి ఇక్కడ కటింగ్ చేసినాము, ఇక్కడ అటాచ్ చేసినాము అనే విధంగా ఉండకుండా స్టిచ్చింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా రావాలండి. ఇది సీదా పైన స్టిచ్ చేసినాం కదా, ఇది ఉల్టా ఉల్టాని ఇట్లానే దీనిపైన ఇలా పెట్టుకోవాలి. వీడియో చూడండి, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో క్లియర్గా అర్థమవుతుంది. నేను ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకొస్తాను, ఎందుకంటే మనకి పైన ఎక్కడ వేసినాం కుట్టు అనేది క్లియర్గా తెలవడం కొరకు ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకొస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్టిచ్చింగ్ ఏదైతే మనం స్టిచ్చింగ్ చేసుకొచ్చినామో ఫస్ట్ అదే కుట్టు పైన, ఎందుకంటే మనం వేసిన పైపింగ్ అనేది థ్రెడ్ లేకుండా వితౌట్ పైపింగ్ వితౌట్ థ్రెడ్ అండి. చూడ్డానికి నీట్ ఫినిషింగ్ ఉంటుంది, లుక్ బాగా కనిపిస్తుంది. బాల్స్ కూడా పెట్టుకోవచ్చు అండి దీంట్లో, కాకపోతే బాల్స్ అనేవి నేను ఇక్కడ ఏం యూజ్ చేస్తలేను, ఎందుకంటే తను వేసుకుంటుందో లేదో తెలియదు కస్టమరు. ఇలా స్టిచ్చింగ్ చేసుకొస్తే మంచి ఫినిషింగ్ అనేది సూపర్గా కనిపిస్తుందండి. మనము పెట్టుకోవాలనుకుంటే దీనికి బటన్స్ కూడా పెట్టచ్చు, కానీ ఈ కస్టమర్ మాత్రం తనకు ఏది ఇష్టం ఉండదు, నార్మల్గా ప్లెయిన్గా ఉండాలని అంటది కాబట్టి నేను ఈ రకంగా స్టిచ్చింగ్ చేస్తున్నా. టూ సైడ్స్ కూడా మనం పైపింగ్ రెడీ చేసి పెట్టచ్చు అని చెప్పిన కదా, ఇలా చేసినట్టయితే బార్డర్లో కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఉంటుంది. ఇలా చూస్తే బ్యాక్ సైడ్ మంచి బ్లౌజ్ వేసుకున్నాక మంచిగా సెంటర్లో కనిపించే విధంగా ఉంటుంది. ఓకేనా? వీడియో ఎలా అనిపించింది, వీడియో నచ్చిందా లేదా, ఈ టిప్ నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మొత్తం స్టిచ్చింగ్ చేసిన అంటే పైపింగ్ కూడా నెక్కి పైపింగ్ చేస్తాను, పైపింగ్ ఏ రకంగా చేస్తా అనేది కూడా చూడండి.
ఇలా నెక్కి మనము లోడింగ్ పద్ధతిలో వేయాలనుకున్నాం కాబట్టి నెక్కి ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకురావాలి. ఇంతకుముందు మనం స్టిచ్ చేసింది ఉంది కదా, దీన్ని ఇక్కడ ఇది కరెక్ట్గా సెంటర్లో రావాలి. ఇలా కరెక్ట్గా చూసుకొని క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. మనము క్లాత్ని ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది. ఇలా క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత షోల్డర్ టు షోల్డర్ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ ఏదైతే మనకి పైపింగ్ ఉందో కరెక్ట్గా మన స్టిచ్చింగ్ ఏదైతే చేసినామో ఇది కరెక్ట్గా చూడండి. ఇది సెంటర్ పాయింట్ మార్కింగ్ అనిపిస్తుందిగా చిన్నగా, ఇది ఇలా కరెక్ట్గా దీనిపైన వచ్చేటట్టు ఉండాలి. మళ్ళీ ఏమన్నా కొంచెం అటు ఇటు అవుతుందా లేదో చూసుకోవాలి కంపల్సరీ. ఇలా స్టిచ్చింగ్ చేసి మనం నెక్కుని పల్టైన్ చేసేయాలి. ఇలా చిన్న చిన్న టక్స్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఈ మూలలు మలిపే దగ్గర పర్ఫెక్ట్గా కనిపిస్తుంది మనకి నెక్, మంచి నీట్గా కనిపిస్తుంది, ఎక్కడ కూడా పట్టేసినట్టు బొంగలు బొంగలు రాకుండా ఉండడానికి. ఇలా వేసినాం కదా.
పైనుంచి అనుగుడు స్టిచ్చింగ్ కూడా ఈ అనుగుడు కుట్టు పెట్టుకొస్తే ఏంటంటే మనకి నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఐరన్ చేయకపోయినా నెక్ అనేది ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది అండి. ఇప్పుడు మనం ఏదైతే పైనుంచి టాప్ స్టిచ్ వేసినామో ఇక్కడ సెంటర్ కరెక్ట్గా చూసుకొని అణిగే విధంగా పర్ఫెక్ట్గా దానిపైన కరెక్ట్ కూర్చుందా లేదా అని చూసుకునేటట్టు ఇలా సెంటర్లో ఉందా లేదా చూసుకోవాలి. కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది దానిపైన పైన వచ్చే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. వస్తే ఏంటంటే మనకి పైన కొంచెం బ్లౌజ్ వేసుకున్న తర్వాత లేచినట్టుగా కాకుండా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఓకేనా? కొంచెం వీలైతే పెద్ద కుట్టు పెట్టేసాను. ఇలా ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది అండి ఇట్లా వేస్తే. చూడండి మనకి సెంటర్లో కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది చూపిస్తాను. మనం ఏదైతే సెంటర్గా మనం ఫోల్డింగ్ చేస్తే మడత ఏ రకంగా అయితే వచ్చిందో అదే మడత మీద మనకు స్టిచ్చింగ్ అనేది వచ్చింది చూడండి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత సెంటర్లో కనిపిస్తే లుక్ బాగా కనిపిస్తుంది. ఓకేనా? ఇదండి బ్లౌజ్ నెక్ డిజైన్. నచ్చిందా లేదా? నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. Thank you అండి.